పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఉద్రిక్త నెలకొంది. అభివృద్ధి పేరుతో చిరు వ్యాపారుల షాపులు, పేదల నిర్మాణాలను అక్రమంగా కూల్చివేయడంపై మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు భారీ ఆందోళన చేపట్టారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలకు పాల్పడటం దుర్మార్గమని, బాధితులకు తక్షణమే నష్టపరిహారం అందించాలని ఆయన డిమాండ్ చేశారు. దారి మైసమ్మ ఆలయం కూల్చివేత, డివైడర్ల తొలగింపుపై అధికారులను నిలదీశారు. అనంతరం అడిషనల్ కమిషనర్కు వినతి పత్రం అందజేసి కార్యాలయం ముందు బైఠాయించి నిరసన తెలిపారు.
అయితే మీరు దీని మీద కొంచెం తప్పకుండా సరైనటువంటి విధంగా అది చేయాలి సార్. నియోజకవర్గంలో రామగుండం కార్పొరేషన్లో గత రెండేళ్లుగా కూల్చివేతలు, చిరు వ్యాపారస్తులు రోడ్డు మీద పడేసులు, కమిషన్లు తీసుకొని కట్టించేటువంటి కార్యక్రమము ఇవాళ కాంగ్రెస్ పాలనలో నడుస్తూ ఉన్నది. గత రెండు రోజులుగా గోదావరిఖనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గొంతు కూడా ఇవాళ అరుస్తూ ఉన్నది, ఇలా నినాదం చేస్తూ ఉన్నది. ఇక్కడ చౌరస్తాలో రోడ్లు వెడల్పు పేరిట సిరిశెట్టి మల్లేష్, ఆకుల మల్లేష్ కుటుంబం ఇలా రోడ్డు మీద పడ్డది. గత రెండు సంవత్సరాల క్రితం ఇరవై లక్షలతో పెన్ బిడ్డ పెళ్లికి డబ్బులను జమ చేసుకున్నటువంటి డబ్బులతో నిర్మాణం చేసుకొని మున్సిపల్ అనుమతి తీసుకొని కట్టినటువంటి కట్టడాన్ని సెట్ బ్యాక్ తీసుకోనంటే కూడా సెట్ బ్యాక్ తీసుకున్నా కూడా అక్రమంగా రాత్రికి రాత్రే కాంగ్రెస్ నాయకులు బుల్డోజర్లు తెచ్చి కూల్చివేసినటువంటి సంఘటన. వాళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఆ కాంగ్రెస్ నాయకుల మీద కేసు పెట్టామని చెప్తా ఉన్నారు. మరి ఇలా జరిగినటువంటి నష్టాన్ని పూడ్చేది ఎవరు? మరి ఈ నష్టానికి బాధ్యులు ఎవరు? అందుకే ఇలా మున్సిపల్ కార్యాలయానికి వచ్చి కమిషనర్ గారికి విన్నపం చేయడం జరిగింది.